ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, పండుగ కానుకగా ప్రజలందరికీ శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్నీ కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారంటే దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. వచ్చే విద్యా సంవత్సరం పాఠశాల ప్రారంభమయ్యే నాటికి విద్యార్థులకు యూనిఫామ్ రెడీ అయ్యేలా విద్యాశాఖ ప్రణాళికలు రూపొందించింది. ఇప్పటికే క్లాత్ సరఫరా చేయాలని టిస్కోకు బాధ్యత అప్పగించింది అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ జెడ్పీటీసీ పాఠశాలలో సుమారు ఇరవై లక్షల మంది విద్యార్థులు అయితే చదువుతున్నారు. వీరికి రెండు జతల యూనిఫామ్ల కుట్టాలంటే ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల మీటర్ల వస్త్రం అవసరం అవుతుందని చెప్పేసి, ఇది సిరిసిల్ల చేనేత సహకార సొసైటీ అరవై ఐదు లక్షల మీటర్లు, టెక్స్టైల్ పార్క్లో పనిచేసే వారికి నలభై లక్షల మీటర్లు తయారీకి ఆర్డర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. వస్త్ర నాణ్యత మన్నిక విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. మొదటి జత క్లాత్ మార్చిలో, రెండో జత క్లాత్ మే రెండో వారంలో సప్లై చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం ఇదైతే సంక్రాంతి పండుగ రెండు నెలల్లో కుట్టు పనులు, టెస్కో క్లాత్ రాగానే కుట్టు పనులు సైతం ఉండబోతుంది. ఇక యూనిఫామ్లు కూడా రెండు జతల స్కూల్ యూనిఫామ్లు అందించాలంటే టైలర్ల అవసరం ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్థానిక టైలర్ల పనులు అప్పచెప్పగా ఇక మొత్తానికి కుట్టే బాధ్యత కూడా తీసుకున్నారనమాట. మొత్తం మీదైతే కొత్తగా వ్యవసాయ కూలీల పని మీద ఆధారపడి జీవనం సాగిస్తున్న భూమి లేని కుటుంబాలకు భరోసా కల్పించడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం తీసుకొస్తున్నారు కదా. అయితే ఈ నెల ఇరవై ఆరు తారీఖున పైసలు పడడానికి ప్రభుత్వం సిద్ధం చేసింది. అయితే మొత్తానికి ఏడాదికి పన్నెండు వేల రూపాయలు, అంటే మొదటి విడత ఆరు వేల రూపాయలు. ఈ రకం పంచాయతీ గ్రామీణ శాఖ మార్గదర్శకాలు రిలీజ్ చేశారు. కనీసం ఇరవై రోజులు పనిచేసిన వారు అర్హులు. ఇక ఏదైతే సాగు లేకుండా ఉపాధి పథకం జాబ్ కార్డు కలిగి ఉంటే సరిపోతుందంట, వర్తింపజేస్తారు. ఇక పనిచేసిన వారిని ఈ పథకం అర్హులు గుర్తిస్తారు. వ్యవసాయ భూమి లేకుండా ఉండాలనే నిబంధన ఖచ్చితంగా అమలు చేస్తారనమాట. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ద్వారా వ్యవసాయ కూలీల కుటుంబాలకు యూనిట్గా గుర్తిస్తారు. ఈ రెండు ఉండాలి తప్పనిసరిగా. వ్యవసాయ పట్టా భూమి ఉన్న రైతుల కుటుంబాలకు ఈ పథకం అయితే వర్తించదు. కుటుంబంలో ఎవరికైనా వ్యవసాయ భూమి ఉన్న ఈ పథకానికి అర్హులుగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ తాజాగా ప్రకటించిందనమాట.